Hello,
Palnadu sir.
ఎవరు
పల్నాడులో ఎక్కడ నువ్వు ఉండేది?
Palnadu Piduguralla
sir ఒక నిమిషం sir, ఈయన ఎవరో, ఈయన పీటర్ పాస్టర్ ఎవరో వచ్చినట్టున్నారు.
చెప్పండి.
ట్రూ కాలర్లో పీటర్ పాస్టర్ పడేది. ఎవరండి మీరు?
అయ్యా? ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
sir.
Praveen గారు,
మేము అనమండి, ఇవన్నీ మనం కదండి.
మేము ప్రైజ్ లార్డ్ చెప్పమయ్యా మేము.
ప్రవీణ్ గారు ఉన్నారా?
Hello
fuck the Jesus అని చెప్తాను, ఫక్ the Jesus అని.
అయ్యయ్యో, కళ్ళు పోతాయి అయ్యా మీకు. మీరు
పోనీయండి, మాకు కావాల్సింది అదే.
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరో లైన్ లోకి వచ్చారండి. మీ వాళ్ళు ఎవరో లైన్ లోకి
ఇక మీ
మీరు నరక
వచ్చి క్రిస్టియానిటీ
క్రైస్తవుడు ఎవడో ఉన్నాడు, ఒకడు మాట్లాడతా.
సార్. యేసు రక్తం జయం
హలో
మేరీ రక్తం పాపమా?
జయం. ఎవరండి లైన్ లో ఎంతమంది మాట్లాడుతున్నారు? ఎవరెవరండి?
నా పేరు ఆశ్లేష అంటారండి. నా ఇప్పుడు ఒక క్రైస్తవుడు ఉన్నాడు పల్నాడులో అంటే ఎక్కడ బాబు నువ్వు?
ప్రవీణ్ గారు, నాకు ప్రవీణ్ గారు వీడియోలు పెడుతున్నారు సార్.
ప్రవీణ్ ఉన్నాడండి.
ప్రవీణ్ వీడియోలు పెడుతున్నాడు, అందుకనే అతని గురించి మాట్లాడదామని కాల్ చేశానండి. ఎక్కడ ఉంటాడండి అతను? హలో,
హైదరాబాద్లో ఉంటాడు సార్.
హైదరాబాద్లో. మీ పేరండి? హలో Hello,
hello sir.
క్రైస్తవుడా చెప్పయ్యా, చెప్పండి అయ్యా క్రైస్తవుడా చెప్పు.
Sir
ఎవరండి క్రైస్తవ? నేనే క్రైస్తవునండి.
అదే ఇంకో క్రైస్తవుడు కూడా ఉన్నాడండి మీతో. అయ్యా బాబు మాట్లాడాయా, పీటర్ పాస్టర్ అంటే ఆవిడ, ఆయన చెప్పు, మాట్లాడాయా, మాట్లాడు.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అండి.
sir Praise లార్డండి.
ఎవరండి? Praise lord. ఎవరండి మీరు?
హలో, నేను రాజ్ కుమార్, నేను అక్కడ.
మీరు ప్రవీణ్ ఫోర్ మీరు ఎందుకు ఎత్తా కదా? ప్రవీణ్ ఫోర్ నువ్వు ఎందుకు ఎత్తావు?
హలో,
హలో,
ఇది కాదండి, ఇది ఆఫీస్ ఉంటుందండి, ఇది ఆఫీస్ ఫోన్ సార్, ఇది ఎవరైనా ఎత్తుతారు.
ఎవరు? హలో
కానీ మీరు మీకేం కావాలో అది మాట్లాడండి మీరు ఆ క్రైస్తవుడితోటి.
ఎవరండి? ప్రైజ్ లార్డ్ అండి.
హలో సార్,
మీ పేరండి? ప్రైజ్ లార్డ్ అండి. మీ పేరు?
ప్రైజ్ లార్డ్ అండి. మన ప్రవీణ్ బ్రదరు అక్కడెక్కడో చర్చిని ఆపేసాము, అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే పడగొట్టామండి అంటున్నాడు.
అయ్యయ్యో, తప్పు కదా అది.
అదే నేనన్నా, ఎందుకు సార్ వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు, మంది మనము అంటే ఆయన బూతులు మాట్లాడుతుందండి. మీ భార్యని ఏమన్నా పాస్టర్ అదే ఇది అని బూతులు మాట్లాడుతుంది మీ కూతుర్ని.
అయ్యయ్యో, ఇప్పుడు మనం ఎవరిని మనం తిట్టినా సరే మనం క్షమించమని ప్రభువు చెప్పాడు, అవునా?
లేదు సార్, ఫస్ట్ బూతులు తిట్టింది ఈయనే సార్, మేము తిట్టలేదు.
నేను మర్యాద పూర్వకంగా
ఏం తిట్టాడా
అశ్లేష గారు కూడా అవునండి.
మాట్లాడుతున్నాను సార్,
ఈయన ఏమన్నాడు
ప్రవీణ్ గారేనా మాట్లాడేది?
ఎందుకు చర్చి కూలగొట్టడం?
సార్? సార్ సార్
ఏమండి,
ఎవరు తిట్టారండి ప్రవీణ్ గారు?
నేను కాదు సార్, నేను అన్యుణ్ణి కావచ్చు
ఎవరు తిట్టారండి బూతులు?
ఫస్ట్ ఈయనే స్టార్ట్ చేసిన మేరీ లంచ కొడుకు యేసు
ఎవరో ఒక వాళ్ళ అసిస్టెంట్ అండి, ప్రవీణ్ గారు అసిస్టెంట్.
అయ్యయ్యో బాబు బాబు, నీకు పరలోక రాజ్యం లేదు నీకు.
కాదండి, ఆ మాట మేము అనలేదండి. అశ్లేష గారు మేము కాదండి, మీరు రాంగానే ఆయన మాట మార్చిండు.
నువ్వు
అశ్లేష గారు మేము ఇద్దరం సాక్ష్యం, ఈయన యేసు లంజ కొడుకు మేరీ మాత లంజ అని చెప్పి ఫస్ట్ ఆయనే స్టార్ట్ చేసిండు.
ఎవరు?
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, తప్పు కదా.
నేనండి,
మీ పేరండి?
నువ్వే కదా.
మీ పేరండి?
మేము అన్యులు కావచ్చు కానీ అబద్ధాలు చెప్పమండి. మేము అన్యులు కావచ్చు, యేసు నమ్మకపోవచ్చు.
ప్రవీణ్ గారు. ఆయన పేరేంటండి? ప్రవీణ్ గారు ఆయన పేరేంటండి?
ఆయన పేరు ఏదో ఉందండి, మరి రాజకుమార్ ఏదో ఉన్నది.
ఏసు మడ్డ అంటండి, ఏసు మడ్డ ఆయన పేరు, ఏసు మడ్డ అంట,
రాజ్ కుమార్.
అయ్యయ్యో, ఎంత పాప నీకు.
రాజ్ కుమార్ అండి నా పేరు,
ఏం పేరు?
ఏసు మడ్డ.
రాజ్ కుమార్.
సార్.
సార్ రాజ్ కుమార్ గారు మేము అనలేదని చెప్పమని చెప్పండి.
అయ్యయ్యో
ఆయన అనలేదు, ఆయన అన్నాడు. మీరు రాంగానే ఇప్పుడు మాట మార్చిండు. ఆయన అన్నాడు ఫస్ట్, ఆయన ఇట్లా ఏసు లంజా కొడుకు మీరు లంజా అని ఫస్ట్ ఈయనే స్టార్ట్ చేశాడు.
రాజ్ కుమార్ గారు ఇప్పుడు, రాజ్ కుమార్ గారు ఇప్పుడు లైన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా యేసు రక్తము జయమనండి ఒకసారి.
సార్
ఏసు గుద్దల నా మడ్డ.
రాజ్ కుమార్ గారు అలాంటి మాటలు మాట్లాడద్దు సార్, మీరు బూతులు మాట్లాడద్దు రాజ్ కుమార్ గారు.
అదేంది,
యేసు రక్తము జయం.
నేను కాదండి అన్నది,
ఎవరు మరి?
ఆయన అన్నాడండి, ఆయన అన్నాడు, ఆయన్ని తిడుతున్నాడు
నేను
ఇప్పుడే అన్నావు కదా రాజ్ కుమార్ గారు ఇప్పుడే అన్నారు కదా సార్, యేసు ఏదో డాష్ డాష్ అని అన్నారు కదండి రాజ్ కుమార్ గారు మీరే.
ఆయనే అండి అంటుంది, రాజ్ కుమార్ అంటుంది
ఆహా లేదు సార్, నేను అనలేదు అది. ఇదిగో నా మాట మీకు అర్థం కావట్లేదండి.
ఇప్పుడు అన్న.
యేసు రక్తము జయమనండి ఒకసారి.
ఏసు గుద్దల నా మడ్డ.
యేసు రక్తం జయం
సార్ సార్ ఎవరు మాట్లాడుతున్నారండి రాజ్ కుమార్ గారు?
సార్.
నాకు అంతా కన్ఫ్యూజన్ గా ఉందండి, అసలు మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు పాస్టర్ని.
సార్ నేనేమనలేదండి. మన ప్రవీణ్ బ్రదరు ఎక్కడో అది చర్చి ఆపేసామండి, మరి
ఆ, ఆ, ఆ,
అవును, ఎక్కడ ఆపేసి నీకేం గుద్ద నొప్పయ్యా?
వీళ్ళు మత వ్యాప్తి చేస్తున్నారు అన్నాడు.
నీకేం కాదయ్యా రాజ్ కుమార్, కాదు రాజ్ కుమార్, నీకేం గుద్ద నొప్పి?
ఆ.
ఎక్కడ ఆపేస్తే నీకేంటి గుద్దలో నొప్పి నీకు?
నేనేమనలేదండి, మర్యాద పూర్వకం. ఎందుకు సార్ వాళ్ళ భక్తి వాళ్ళు చేసుకుంటారు మళ్ళీ మనకి.
అదేనయ్యా, ఇప్పుడు కాదు, వాళ్ళు మన అక్కడ క్రిస్టియన్స్ అనేవాళ్ళు ఎవడు లేడు, అందరూ హిందువులే. వచ్చి వాడి ఎరుపు బై ఒక చర్చి మన దగ్గర కట్టుకోవాల్సిన అవసరం ఏంటి అని అడుగుతున్నా నేను.
ఆహా ఇప్పుడు నా లెక్కనంటే ఎన్ని వందలు ఉన్నాయండి ఇండియాలో మనం అనుకుందాం
ఏంటి 800?
చర్చిలు, ఎన్ని వందల చర్చిలు ఉన్నాయి అంటున్నా, వేలల్లో ఉన్నాయి.
అదే దాంట్లో ఇల్లీగల్ ఎన్ని ఉన్నాయ్యా? లీగల్ ఓకే, లీగల్ ఉన్నాయి వాటిని ఉంచుదాం, ఇల్లీగల్ ఉన్న వాటన్నిటిని నువ్వు కూల్చేస్తావా మరి?
మరి నేనేం అంటలేదు సార్, నేను అనేది ఏంటంటే
అదే నేను నువ్వు అనేది కాదు, నేను ఇప్పుడు చెప్పేది నీకు అర్థమైందా? ఇల్లీగల్గా ప్రతి ఒక్కడు ఒక వాడి ఇంట్లోనే అది చర్చ్ అనేసి వాడు పెట్టి కూటములని పెట్టుకుంటున్నాడు వాడు. మరి అది తప్పు కదా. నలుగురు జనావాసాల మధ్యలో ఉండే చోట నువ్వు ఇలాంటివి పెట్టకూడదు కదా, నువ్వు పర్మిషన్ తీసుకోవాలి, చట్టబద్ధంగా ఉండాలా ఉండక్కర్లేదా?
బాబు ఒక నిమిషం అయ్యా, ఎవరు మాట్లాడేది? రాజ్ కుమార్ గారా?
అవునండి.
కాదండి, నా పేరు ఆశ్లేష అండి, రాజ్ కుమార్ అని ఆయన క్రైస్తవుడు.
సార్ సార్ మీరు ఆశ్లేష గారు,
నా పేరు ఆశ్లేష అని. నేను బైబిల్ని వేసిన అమ్మనాభూతులు దెంగుతుంటాను సార్. బైబిల్ అనేది ఒక టెక్స్ట్ బుక్ అని.
అయ్యయ్యో అయ్యా అయ్యా అయ్యా, మీకు నిత్యం అగ్ని ఆరదు, పురుగు సావదు, ఏసయ్య మిమ్మల్ని నిత్య నరకంలో వేసేస్తాడు.
అదేనండి, ఇప్పుడే మీరు ప్రేమిస్తాను, యేసయ్య అందరినీ ప్రేమిస్తాడు, మీకోసం ప్రార్థన చేస్తా అన్నారు, సెకండ్లోనే మారిపోయారా?
ప్రేమిస్తాడండి కానీ అయ్యా అయ్యా ఆయన్ని బూతులు తిడితే క్షమించడయ్యా. మీకు బైబిల్లో ఒక వాక్యం ఉంటది, పరిశుద్ధాత్మ నామమును దూషించిన వాడికి అన్ని యుగాలకైనా పాప క్షమాపణ లేదని.
ఏం బీగుతాడు మరి? ఆడేవాడు పరిశుద్ధాత్మ ఎవడు?
అయ్యయ్యో పరిశుద్ధాత్మ, అయ్యయ్యో కాదండి పరిశుద్ధాత్మ.
ఓహో, మేరీని దెంగినోడా? మేరీని దెంగినోడా?
అయ్యయ్యో సార్ సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు.
అదే ఇప్పుడు
రాజ్ కుమార్ గారు ఉన్నారండి లైన్లో?
సార్ ఏం సార్ వీళ్ళు నేర్చుకున్న సంస్కృతి, వీళ్ళ దేవుళ్ళు వీళ్ళకి ఇయ్యన నేర్పించింది
అయ్యా అయ్యా మనం ప్రేమతో క్షమించాలి, వాళ్ళు ఎన్ని తిట్టినా సరే మనం ప్రేమతో క్షమించాలి, ప్రేమతో
కాదండి అయ్యా,
అసలు.
ఉండాలి.
అదిగా జై
అయ్యా
ఆ,
శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై హిందూ అని వీళ్ళు నేర్చుకున్న సంస్కృతి ఇదేనా?
పాస్టర్ గారు కాదు కాదు పాస్టర్ గారు, ఒక్కసారి మీరు మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం తీయండి అయ్యా మీరు ఒక్కసారి పాస్టర్ గారు.
మత్తయి సువార్త
ఈ మాటలు మాట్లాడి వీళ్ళు ఏం సాధించలేరండి.
అయ్యా నాకు బైబిల్ అంతా తెలుసయ్యా.
1వ అధ్యాయం 18.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం ఏముందంటే, మేరీ పరిశుద్ధ యోసేపు ఏకము కాక మునుపు మేరీ పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉండి. నాకు తెలుసా ఈ వాక్యం.
తెలుసు కదండి. మరి భర్త ఉండగా పరిశుద్ధాత్మ అనే వాడి చేత కడుపు చేయించుకోవడం ఏంటండి? మేరీ అంటే యోసేపు గారు దెంగలేడా మేరీని?
అయ్యయ్యో, అమంగళం ప్రతిఘటమవుగాక, అమంగళం ప్రతిఘటమవుగాక.
రాజకుమారు, రాజకుమారు అని పాస్టర్ గారు ఇద్దరు చెప్పండి అయ్యా, ఇద్దరు చెప్పండి అయ్యా.
యేసు నామములో, యేసు నామములో శపిస్తున్నాను మిమ్మల్ని.
మీరు
మడ్డగూడ మన యేసుగాడిని వచ్చి మరి ఆడు
ఇట్టనే జీవం
అయ్యయ్యో
పరిశుద్ధ కాదండి,
గల దేవుడితో ఇట్టనే ఆటాడండి.
కాదండి, మీరు
ఇదిగో
యోసేపు దెంగలేక
రాజ్ కుమార్ ఇద్దరు
కరోనా లాంటి
పరిశుద్ధాత్మ గారి చేత దెంగిచ్చాడా?
కాదు, మీ పేరు ఏదో ఆశ్లేష అన్నారు, మీరు రాజ్ కుమార్ కలిసి డబుల్గా నాతో ఏమైనా నాటకాలు ఆడుతున్నారండి?
వస్తుంది రే, కరోనా లాంటి దాన్ని మించింది వచ్చి మిమ్మల్ని అస్తవ్యస్తం చేస్తాడు రే.
కాదు.
కరోనా లాంటి దాన్ని మించింది వస్తుంది ఈసారి నా కొడకలారా.
మడ్డగూడ మన వచ్చి అరే
ఎటు పరిగెత్తుతురో మీరు
అయ్యయ్యో రాజ్ కుమార్ అలా
నువ్వు నీ యేసుగాడు వచ్చి నా
ఏంది
దూషించకయ్యా, పాపం అయ్యా.
మడ్డగూడ అండి.
రాజ్ కుమార్ అలా దూషించకూడదయ్యా, పాపం అయ్యా.
రే?
మనం
అసలు అరే నువ్వు
అశ్లేష గారు ఒక
ప్రేమతో ఉండాలి,
అడ్రస్ చెప్పురా, నీ దమ్ముంటే నువ్వు ఏడో చర్చి ఆడుతుంది నేను
నిమిషం ఆగండి సార్. అశ్లేష గారు ఒక నిమిషం ఆగండి సార్.
ప్రేమతో ఉండాలి.
చూసుకుంటా.
అశ్లేష గారు ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. సార్ గోపి గారు, గోపి గారు,
అరే నువ్వు నీకు దమ్ముంటే నువ్వు ఏడో నువ్వు
ఆ, ఆ,
గోపి గారు ఒక నిమిషం సార్,
చెప్పురా, నేను చూసుకుంటా.
ఆ,
ఒక నిమిషం సార్.
అంటే మీరు మొత్తం
ఏంటంటే
ఆ,
హిందువులేనా ఇండియాలో ఉంది?
కాదు సార్, కాదు సార్, పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒక నిమిషం వినండి సార్.
ఉమ్.
ఏం లేదండి, జస్ట్ మామూలుగా మేము ఆ ఊర్లో చర్చిని అడ్డుకున్నాము.
చెప్పండి చెప్పండి.
తర్వాత ఏంటంటే యేసుక్రీస్తు ఎలా పరిశుద్ధుడవుతాడండి, తన మేరీ యోసేపు కాకుండా ఎవరితో
ఉమ్,
అదేలే మీరు మాట్లాడలేక ఇంకొకరిని
కడుపు చేపించుకుంది కదా, ఈ విషయం పాయింట్ ఏందని చెప్పేసి మేము డౌట్ అడుగుతున్నాం సార్. ఇప్పుడు గోపి గారు మీరు నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు మీరు మన భారతదేశ సంస్కృతి ఏంటంటే భర్తతో కడుపు చేయించుకోవడం అనేది దాని పతివ్రత అంటారు.
ఉమ్,
భర్తతో కాకుండా ఎవరితో కడుపు చేయించుకుంటే ఆ వ్యభిచారి వేష అంటుంటారండి.
ఉమ్,
మనం పద్ధతిగా మాట్లాడు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఇందులో మేరీ అనేది భర్త యోసేపుని పెట్టుకుని ఎవరితోనో కడుపు చేయించుకోవడం వల్ల ఇదేం పద్ధతి అవుతుంది, అసలు ఈయన ఏ విధంగా దేవుడు అవుతాడు అనే కాన్సెప్ట్ మాకు ఆలోచన వచ్చింది నాకు.
ఉమ్. దేవుడు అలా నిర్ణయించాడండి ప్రవీణ్ గారు, దేవుడు అలా నిర్ణయించాడు, దాన్ని మనం
అసలు
కాదు
ఇప్పుడు
తప్పు పడటానికి
ఇప్పుడు
రాజ్కుమార్ ఉన్నారండి.
లేదు.
ఇప్పుడు
పాస్టర్ గారు,
ఇదిగో నేను చెప్తున్నా
ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇప్పుడు రాజ్కుమార్
కాదు పాస్టర్ గారు,
కదా, వీళ్ళు అయితే
ఉన్నారు,
ప్రవీణ్
సార్ సార్ ఒకళ్ళు
మాట వినరు.
ఒక్క నిమిషం, ప్రవీణ్ ఇప్పుడు
మాట్లాడండి, ఒకళ్ళు మాట్లాడండి.
ఇది దేవుడు మళ్ళీ వీళ్ళకి పైనుంచి ఉగ్రత కరోనా లాంటి దాన్ని మించింది
కాదండి కాదండి కాదు
ఆ,
పంపించి వీళ్ళు
పాస్టర్ గారు, ఇప్పుడు
ఉమ్,
గొల్ల గొల్లగా శవాలు దెబ్బతీస్తే ఈ దేశాన్ని అప్పుడు ఎంతో
రాజకుమార్ గారి భార్యని రాజ్కుమార్
ఆ,
లేకపోతే మాట వినరు వీళ్ళు.
కాకుండా ఎవడో పక్కింటోడు దెంగాడు అనుకోండి, వాడి
ఉమ్.
నేను అదే ప్రార్థన చేస్తా, వీళ్ళు సార్ వీళ్ళు ఈ విగ్రహారాధన
పిల్లోడు పుడితే రాజ్కుమార్ గాడు వాడు మరి ఆ పిల్లోడిని దగ్గర తీస్తాడా?
తీస్తాడండి, తీస్తాడండి,
ఎరా రాజ్కుమార్గా నీ
మానాలంటే ఈ దేశ
తీస్తాడండి.
పెళ్ళాన్ని దెంగితే, నీ
ప్రజల్ని కరోనా
ప్రతి క్రైస్తవుడు
పెళ్ళాన్ని ఎవడో
మించింది పంపిస్తే
కూడా అలానే తీస్తాడండి.
దెంగితే
కానీ ఈ ప్రవీణ్ గాడు, ఈ
అయ్యా అయ్యా
కాదు
కరుణాకర్ గాడు, ఆ మా radha manohar das గాడు ఎక్కడ కుక్క చావు చేస్తారో చూద్దాం ఉండు.
తిట్టుకోకండి అయ్యా అయ్యా బాబు బాబు రాజ్ కుమారు, ఏసు నామమును ఆగిపో బాబు, నువ్వు ఏసు నామమును ఆగిపోవాలి రాజ్ కుమార్, నువ్వు ఏసు నామములు ఆగిపోవాలి, ఏసు రక్తము జయము, ఏసు నామములు ఆగిపోవాలి రాజ్ కుమారు.
కాదు పాస్టర్ గారు, నాది
ఆశ్లేష గారు
జంప్ అండి, జంప్ జంప్
ఒకటే ప్రశ్న అండి.
మీ నోరు కూడా
అయ్యాడు,
పాస్టర్
ఆగిపోవాలి.
జంప్ అయ్యాడు,
ఏసు నామములు ప్రార్థిస్తున్నాను, ఏసు నామములు
గారు నాది ఒకటే ప్రశ్న సార్. పాస్టర్ గారు నాది ఒకటే
జంప్ అయ్యండి సార్,
ప్రార్థిస్తున్నాను, మీరు కూడా కంట్రోల్ అవ్వండి, మీరు కూడా ఆగిపోండి.
ప్రశ్న.
ఏసు నామములు అడుగుతున్నాను.
సార్ సార్ జంప్ అయ్యండి, జంప్ అయ్యండి, జంప్ అయ్యండి.
<laughs> మళ్ళీ కలవండి అడిగి.
కలపండి కలపండి కలపండి.
మళ్ళీ కలవండి, మంచి తమాషాగా ఉన్నాడు.
కాదు పాస్టర్ గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్న అంటాను, మీరు అడగండి అనండి, నేను అడుగుతా.
అసలు సార్ మనం కొంచెం కూల్ గా డీల్ చేద్దాం, మనం కొంచెం కూల్ గా డీల్ చేద్దాం.
సార్ సార్ మీరు తిట్టుకోకండి.
సరే సరే సరే.
మనం శాంతి సమాధానంతో ఏదైనా సాధించగలం కానీ రక్తపాతం ద్వారా మనం ఏమీ సాధించలేమండి, గుర్తుపెట్టుకోండి పాయింట్ మీరు.
అవును అవును సార్, ప్రభువు కూడా అదే చెప్పాడు సార్, మనకి శాంతి సమాధానం ఇంపార్టెంట్ మనకి.
ఏ మరి సార్ మీలో మారు మనసు రావాలని మేము నిత్యము యేసయ్యకి ప్రార్థన చేస్తుంటామండి మోకాళ్ళ దండేసి, తెలుసా? నవ్వకండి మీరు. మీరు నిత్యము అగ్ని ఆరాధ పురుగు సావుల పడి యుగాలు కూడా మీకు పాపక్షమాపణ ఉండదు. రాజ్ కుమార్ గారు.
హలో
చెప్పండి, మీరు నాకు ఎందుకు ఫోన్ చేశారండి? మీరు నాకు ఎందుకు ఫోన్ చేశారు?
సార్, మధ్యాహ్నం మామూలుగా మాట్లాడుతుంటే ఒక ఆయన బూతులు తిడుతుందండి.
ఎవరు తిట్టారు?
మేము ఎవరు ఇంకొక ఆయన కలిపారు సార్ మీరు లైను.
ఎవరు కలపలేదే.
ఆయన ఎందుకు
రాజుగారి మధ్యాహ్నం ఫోన్ మీ దగ్గర ఉంది కదా, మీరు ఎవరికైనా కలిపారా?
అయ్యో లేదండి లేదండి లేదు. నేను ఎవరికి రాంగ్ కాల్ ఏమైనా వెళ్ళింది అంటే రాంగ్ కాల్ వెళ్ళి ఉండొచ్చు సార్, అప్పుడప్పుడు అలా వెళ్తా
సార్?
అవునండి,
ఉంటాయి.
కాదు కాదు మాస్టారు,
ఇప్పుడే నాకు రాజుగారు ఫోన్ ఇచ్చారు. ఇప్పుడే ఇది ఆఫీస్ ఫోన్, ఇది ఇప్పుడే ఫోన్ మాట్లాడి నాకు ఇచ్చారు. నేను మధ్యాహ్నం ఎవరు మాట్లాడారేమో, మీరు ఎవరికో చేయబోయి మాకు చేశారేమో.
ఏం లేదండి, నేను ఒక విషయం మీద మాట్లాడుతున్నా.
రాజుగారు మీరు సార్ మీరు మాట్లాడుతున్న నేను బయట ఉన్నా.
అయ్యా నమస్కారం అయ్యా.
ఆహా. నమస్తే అండి.
నమస్కారం అయ్యా, చెప్పండి ఏంటి మీ సమస్య ఏంటి?
సార్ సమస్య ఏం లేదులేండి, మామూలుగా ఒక చిన్న విషయం మీద మాట్లాడుతున్నాం మనం ప్రవీణ్ బ్రదర్తో.
ఓకే అండి, ఓకే ఓకే, చాలా సంతోషం అండి.
మేమేట్లా ఒకసారి చర్చి కడుతుంటే ఆపామండి, చర్చి కడుతుంటే ఆపామంటే నేను అన్నా సార్ మరి ఎవరు భక్తి ఆడదే కదా మా అన్నట్టుగా అన్నా.
ఆ, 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 ఆ. అంతే అంతేనండి, అంతే అంతే అంతేనండి అంతే.
అది ఇంకొక ఆయన ఎవరు మధ్యలో మీ పాస్టర్ ఏమన్నా అని మా ఆడవాళ్ళని బూతులు బూతులు మాట్లాడింది సార్.
అయ్యయ్యయ్యో చాలా తప్పు కదండి అది. మంది ప్రేమ మతం, శాంతి మతం మంది. మీ పేరండి?
అదే నేననేది,
సుబ్రామయ్య, మీ పేరేంటి?
నా పేరు రాజు అండి,
బాబు బాబు ఎవరండి ఫోన్ చేసింది?
ఆ?
మీరు ఎవరు ఫోన్ చేసింది? మీరు పాస్టర్ పీటర్ ఏదో వచ్చింది ట్రూ కాలర్ లో, ఎవరండి మీరు?
అయ్యా అవునయ్యా, పీటర్ పాస్టర్ నేనేనండి అయ్యా.
అయ్యా
ఆయన పీటర్ గారు సార్. సార్
సార్ ఎవరండి మాట్లాడేది?
అయ్యా చెప్పండి అయ్యా, ఏంటి అయ్యా?
ఇంత ఇప్పుడు ఎవరు సార్?
నా పేరు పీటర్ పాస్టర్ అంటే, నా పేరు పీటర్
మొత్తం నలుగురు ఉన్నారు.
హలో
పాస్టర్ అంటారయ్యా. ఈ ప్రవీణ్ తో మాట్లాడడం కోసం ఫోన్ చేశానండి.
ఓకే పీటర్ ఆ, ఆ, ఓకే.
సార్
ఆ.
ఒకళ్ళు సార్ ఏందండి మాట్లాడుతాను డిస్టర్బ్, ఒకళ్ళు మాట్లాడట్లేదే, మళ్ళీ ఇంకొక కాల్ వచ్చింది.
తెలియదు సార్, తెలియదండి నాకు. ఆటోమేటిక్గా ఈ మధ్య ఎక్స్చేంజ్లు అన్ని కలుస్తున్నాయి సార్ ఫోన్లు, బహుశా అలా కలిసింది ఏమన్నా మరి.
సరే సరే సార్, నేను అనేది మీ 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 సిద్ధాంతం మీది సార్, మీ సిద్ధాంతం మీద మీరు మాట్లాడండి.
ఉమ్, ఉమ్. అవునండి అవును.
ఇప్పుడు మా సిద్ధాంతం మీద మనం మాట్లాడుతున్నాం అనుకో, ఈ రెండు డిస్కషన్లు సార్
ఏ సిద్ధాంతం సార్ మీది? ఇదే సిద్ధాంతం అండి?
నేను అనేది ఏం లేదు మాస్టారు.
ఆ!
ఒకటి ఇప్పుడు ఇద్దరు మనిషి మాట్లాడినప్పుడు అది సొసైటీలో ఆ స్పీచ్ విన్నా దాని మీద వాళ్ళు తర్కం జరుగుతున్నట్టు ఉండాలి కానీ బూతులు ఎందుకు?
ఆ! అవునులేండి.
మళ్ళీ మధ్యాహ్నం ఒక ఆయన బూతులు తిట్టాడులేండి.
అయ్యయ్యో! సార్ సార్ ఎవరో తెలియక తిట్టుంటారండి. మీరు రాంగ్ కాల్ ఎళ్ళి ఉంటది. మాదైతే మేమైతే ఎవరిని తిట్టం సార్.
ఏమో సార్, ఇదిగో ఆయన అన్నాడు ఎవరా పాస్టర్ ఏమన్నా మీ ఇంట్లో ఆడవాళ్ళని అని బూతులు తిట్టిండు సార్.
ఆ!
నేను ఇప్పుడు అదెందుకు నేను ఒకటి చెప్తా, సరే మీరే చెప్పండి,
అయ్యయ్యయ్యయ్యయ్యో! యేసయ్యా! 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 యేసయ్యా!
ఇది రైటు ఇది కరెక్ట్ అని మాట్లాడుకునేది ఏమైంది దానికి?
ఆ! అయ్యయ్యో! తప్పు సార్, తప్పు. చెప్పండి సార్.
ఇప్పుడు మనం ఈ దేశంలో
ఇప్పుడు అసలు మీరు ఎందుకు కాల్ చేశారు?
అదేనండి మధ్యాహ్నం అట్లా మాట్లాడటం ఆయన కరెక్ట్ కాదు కదండి అంటున్నా.
ఎవరు మాట్లాడారు?
ఎవరు సార్ ఆయన పేరైతే తెలియదు, ఇట్లా కాల్ కలిసింది
సార్ సార్ పేరు చెప్పాలి కదా సార్. ఇప్పుడు మీరు పేరు చెప్పకుండా ఆయన ఎవరు అంటే
అరే పాయింట్ కదా నీ అమ్మని దెంగ ఎరుపుకున్నమాట. ఎరుపుకున్నమాట పాయింట్ రా ఎరుపుకున్నమాట. ఎంతసేపు అదే చెప్తా లంచ కొడుకు నీ అమ్మని దెంగ పాయింట్ రా ఎరుపుకున్నమాట.
సార్ సార్ ఏం బూతులు తిడుతున్నారు ఎందుకు సార్? ఎవరు సార్ ఆయన తిడుతున్నారు?
అయ్యా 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 అయ్యా, ప్రభు నిన్ను క్షమించండి అయ్యా, తిట్టకూడదు అయ్యా. అయ్యా ప్రైజ్ the lord అయ్యా.
అయ్యా రాంగ్ కాల్ కలుస్తుందండి పాస్టర్ గారు. ఎవరో రాంగ్ కాల్ వెళ్తా ఉంది మధ్య మధ్యలో.
ఆ,
సరే సార్, ఎవరు తిడుతున్నారు, ఎందుకు తిట్టడం?
ఆ! అదే రాంగ్ కాల్ వెళ్తా సార్. సార్ ఏదో టెలిఫోన్ ఎక్స్చేంజ్ రాంగ్ కాల్ కలుస్తుంది సార్.
తిట్టుకోకూడదు.
చెప్పండి, మీరు ఎందుకు కాల్ చేశారండి?
నేను అనేది మామూలుగా ఒక సిద్ధాంతం అనేది ఒక సమాజంలో ఇద్దరు వాదించుకున్నప్పుడు ఈ బూతులు ఏంది అనే విధానం ఉండకూడదు.
ఆ! ఆ!
మీది మీరు చెప్పండి, యువతలో యువతలు చెబుతారు, దాని మీద వాదోపవాదాలు
అవునండి, నిజమే అండి. అవునవును. మధ్యలో ఏదో రాంగ్ కాల్ కలుస్తుంది సార్, మీరేమనుకోకండి. మధ్యలో ఏదో రాంగ్ కాల్ కలుస్తా ఉంది.
అయితే మళ్ళీ ఇప్పుడు మనం భారతదేశంలో సార్ మన స్కూల్లో ఉదయం ప్రతిజ్ఞ చేసినప్పుడు భారతీయులందరూ నా సహోదరులు అంటే మనందరం సహోదరులతో సమానమే కదా.
మీరేమనుకోకండి. ఉం. అవునండి, మీరు చెప్పండి సార్.
అప్పుడు సరే నేను ఒక నాకు తెలిసిన సిద్ధాంతం మీద నేను చెప్తా, మీ సిద్ధాంతం మీద మీరు చెప్పింది అనుకో, దాని మీద వాదోపవాదాలే కానీ బూతులు ఎందుకు అసలు ఆడోళ్ళు ఇవన్నీ ఎందుకు?
ఆ! అవునండి. ఉమ్. అయ్యయ్యో! అసలు నేనైతే ఎవరిని అమ్మ నా బూతులు దెంగలేదు సార్ ఇంత మటుకు.
అవునండి.
ఎప్పుడు అలాంటి బూతులు మాట్లాడను నేను.
అయ్యా అయ్యా మీరు ఎవరో కానీ ఇప్పుడు ఏం పేరు సార్ మీ పేరు? మాట్లాడుతున్నారు, మీ పేరు ఏం పేరండి?
రాజు అండి నా పేరు.
నా పేరు కూడా రాజేనండి.
మీ పేరు రాజా అండి? మీ పేరు రాజా? సరే, రాజులు ఇద్దరు రాజులు
నా పేరు అంటే పీకే, మా ఇంటి పేరు పీకే రాజు అంటారు నన్ను అందరూ.
పీకే రాజు గారు, ఇప్పుడు నేను అనేది
సార్.
విపి రెడ్డి ఉన్నాడు కదండి, విపి రెడ్డి మాకు రిలేటివేనండి.
ఏంటంటే,
విపి రెడ్డి మాకు రిలేటివే.
మీరు క్రైస్తవులా అండి మీరు?
అవునండి, నేను క్రైస్తవుడినండి. చిన్నప్పటి నుంచి కూడా క్రైస్తవుడినే. కాకపోతే నాకు మొలిచిన తర్వాత నేను బాప్టిజం తీసుకున్నాను సార్. అదే మనసులో ఒక రకమైన కోరిక మొలిచింది, నేను అప్పుడు బాప్టిజం తీసుకున్నాను.
ఆహా,
పుట్టుకతో క్రైస్తవుడినే. చెప్పండి సార్, మీరెవరండి?
ఓకే.
సార్ మీరు సాక్షి చెప్తారా సార్? సార్ మీరు సాక్ష్యం చెప్తారా? ఎట్లా వచ్చారు ఏంటి సాక్ష్యం ఏమని చెప్తారా?
చెప్తాను సార్, చెప్తానండి. చెప్పమంటే చెప్తాను, మీరందరూ ఫ్రీగా ఉన్నారంటే.
కాదండి, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
ఉమ్.
ఇప్పుడు ఆయన వచ్చారు కదా రాజు అని ఒక ఆయన ఎవరు సార్? ఏ ఊరు సార్ మీది?
హలో,
మీ పేరు మీది? మిమ్మల్ని మాట్లాడుతున్నా, మీ పేరు ఏంటి, మీది ఏ ఊరు?
మాది విజయవాడ అండి.
విజయవాడ. ఏం పేరండి మీ పేరు?
నా పేరు రాజు అండి.
మీరు క్రైస్తవులా?
అవును సార్.
అంటే ఏ చర్చికి పోతారు మీరు?
ఇది ఓసన్న మినిస్ట్రీస్ అని.
హోసన్న మినిస్ట్రీస్ అంటే ఎవరు? లావుగా ఉండి పాటలు పాటలు ఉంటాడు అతనైనా?
ఆయన వాళ్ళ సంఘం రాజమండ్రి అండి, జాన్ వెస్లీ గారు.
జాన్ వెస్లీ. మీదేంటి మరి, మీదెవరు?
మాకు ఇక్కడ గుంటూరులో ఇంకొక ఆయన ఉన్నారులేండి పాస్టర్ గారు,
ఎవరి పేరేంటి? జేమ్సా?
అబ్రహాం గారు.
ఆహా, అబ్రహం.
అదేనండి మొన్న రాజుగారి భార్యను పాస్టర్ వాడుకున్నాడు అన్నది ఈయన భార్యనా?
ఓకే. మీ పేరు అండి రాజు అంటున్నారు.
అప్పుడు న్యూస్ వచ్చిందండి అప్పుడు గుంటూరులో.
ఆ రాజు మీరేనండి? కాదండి, ఆ రాజు మీరేనా?
అవునవును, వీళ్ళ భార్యనే పాస్టర్ వాడుకున్నది.
ఈ రాజు ఆ రాజేనా?
కాదని చెప్పని చెప్పండి, కాదని చెప్పని చెప్పండి, ఆయన కాదని చెప్పని చెప్పండి. గుంటూరులో రాజు వాళ్ళ భార్యను పాస్టర్ వాడుకున్నాడు అన్న కదా, ఈయన ఈ రాజే.
అవునా?
ఈ
కాదని చెప్పని చెప్పండి
100 మంది
రాజు
ఆయన.
రాజులు ఉన్నారండి సిటీలో.
అవునండి,
అయ్యయ్యయ్యో, ఎంత ఘోరం
మీరా సార్ అది?
కానీ కానీ గుంటూరు అవునండి, ఒకరి తర్వాత ఒకరు బాగా రౌండ్ గా వేసేసుకొని తర్వాత క్షమాపణ అని చెప్పి చెప్పితే పాపిని క్షమించమంటే యేసు క్షమించాడంట.
సార్ నిజంగా. అయ్యయ్యయ్యయ్యో, మరీ సార్ సార్ మరీ ఘోరం సార్ ఇది.
కాదు, ఈ రాజు కాదండి ఆయన.
అంటే కాదండి, ఈ రాజే సార్.
సార్
ఇప్పుడు గుంటూరులో హోసన్న మినిస్టర్లు వెళ్ళేట ఈయన
సార్ నేనేలే సార్, మీ నెట్వర్క్ సంగతి నేను
ఈయన
అయ్యయ్యయ్యయ్యో
తేలుస్తాలే. మీరు అవతల పాస్టర్ కానీ లైన్ కలిపి మీ సంగతి తేలుస్తాలే ఉండి మీ టీవీ సంగతి
నువ్వేనా?
అయ్యయ్యో సార్ సార్ అలా మాట్లాడకూడదండి, మనం శాంతి ప్రేమతో మాట్లాడాలండి.
మీ వ్యవహారం తేలుస్తా.
జంపండి జంపండి జంపండి, మళ్ళీ కలుపుతాను
కలపండి, అరే కలపండి సార్, కలపండి సార్, కలపండి సార్.
కలవండి, బకరాగాడు భలే దొరికాడు.
నేను కాదు, నేను మాట్లాడితే శాంతి సమాధానంతో మాట్లాడతాయండి.
హలో
బాబు, మనము తిట్టుకోకుండా సామరస్యం. ఇప్పుడు నువ్వు కాదంటే కాదని చెప్పంతే. ఇప్పుడు అడిగాం, డౌట్ వచ్చింది అడిగాము, నేను కాదండి, నా భార్య కాదంటే అయిపోయింది, చిన్న విషయమే కదా.
సార్ సార్ తిట్టుకోకండి సార్. సార్ సార్
కాదంటే కాదు.
కొన్నిదెల ఒక్క మాట విను.
తిట్టుకోకండి సార్, తిట్టుకోకండి సార్.
కొన్నిదెల పవన్ కళ్యాణ్ మాకు చుట్టం, మేము నాయుళ్ళు. నీకు రికార్డ్ చేశా, నీవు
ఓయమ్మా,
ఆ, ఆ.
స్టేట్ లో ఏడున్నా నీ సంగతి తేలుస్తా ఉండు.
సార్ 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 నేను అలాంటి వాడు కాదు సార్, నన్ను ఒక్కడిని వదిలేసేయండి సార్.
సరే తెలుగు కానీ కాదు రాజుగారు, రాజుగారు.
సార్ సార్ నేను అలాంటి వాడిని కాదు సార్, నన్ను వదిలేసేయండి సార్, నాకు చాలా భయం వేస్తుందండి.
ఆగండి ఆగండి, మళ్ళీ జంపండి, మళ్ళీ జంపండి.